రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు నగరాన్ని మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఎంతో అభివృద్ధి చేశారని నారాయణ కుమార్తె శరణి తెలిపారు ఈ విషయాన్ని ప్రజలందరూ ఆలోచించి ఈ ఎన్నికల్లో గట్టి నిర్ణయం తీసుకోవాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు బాబు భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం పదవు డివిజన్ లోని ఏసీ నగర్ బీసీ కేసీ కళ్యాణ మండపం స్ట్రీట్ వెంకయ్య స్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు తిరుమల నాయుడు డివిజన్ నాయకులు కార్యకర్తలు మహిళా నాయకురాలతో కలిసి ఆమె పర్యటించారు ముందుగా డివిజన్ నాయకులు కార్యకర్తలు పలికారు ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధి ఎన్నికల్లో మా నాన్నకు అండగా నిలవాలని ఆమె కోరారు ఇంటింటి తిరుగుతున్నాము మీ అందరికీ తెలుసు నారాయణ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే నారాయణ మా నాన్నగారు చాలా అంటే చాలా కృషి చేశారు చాలా పట్టుదలతో గట్టి సంకల్పంతో ఎలా అన్నా నెల్లూరుని మెట్రోపాలిటన్ సిటీగా చేయాలి అని ఎన్నో కలగన్నారు ఎన్నో ఆశలతో కృషి చేసి పట్టుదలతో చాలా స్కీమ్స్ చేశారు ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెల్లూరులో ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఎంతో పట్టుదలతో ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇల్లుతో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు కానీ అది మధ్యలోనే ఆగిపోయింది చాలామందికి ఇల్లు ఆల్రెడీ అయిపోయాయి కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఆ ఇల్లుని అక్కడే ముగించేశారు అండ్ అదొకటే కాదండి మీరు నెల్లూరులో మీ అందరికీ తెలుసు దోమల ప్రాబ్లం ఎక్కువ ఉందని సో దోమలను ఎలా అరికట్టాలని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్టార్ట్ చేశారు అది నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చి అది ముగించేసింది ఇది ఒకటే కాదు మీరు ఇప్పుడు చూస్తున్న రోడ్స్ నెల్లూరులో చాలా వరకు మీరు చూస్తున్న రోడ్స్ అన్ని రోడ్స్ అండి మా నాన్నగారే చేశారు ఎలా రోడ్స్ బాగుండాలి అని గట్టి సంకల్పంతో కృషితో అందరినీ మోటివేట్ చేసి మరీ చేశారండి ఇలా ఎన్నో ఎన్నో రకరకాలమైన ప్రాజెక్ట్స్ చేశారు అభివృద్ధి కోసం మీరు ఒక్కటి ఆలోచించండి వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు అయింది కానీ ఐదేళ్ళలో ఎంత అభివృద్ధి చేశారు మీ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను మీరు ఒకసారి ఇది ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకొని అప్పుడు ఓట్ చేయండి మా నాన్నగారికి ఓట్ చేయండి సైకిల్ గుర్తుకు ఓట్ చేయండి మా నాన్నగారిని గెలిపించండి ఖచ్చితంగా మా నాన్నగారు ఎక్కడైతే ప్రాజెక్ట్ స్టాప్ చేశారో ఖచ్చితంగా అవన్నీ స్టార్ట్ చేస్తారు నమస్తే థ్యాంక్ యూ మచ్ నమస్కారం ఈరోజు కొంగూరు నారాయణ గారి కుమార్తె శరణి గారు పదవ డివిజన్లో రెండు వందల పద్నాలుగు రెండు వందల పదిహేను బూత్లలో ఇంటింటికి కూడా వెళ్ళి నారాయణ గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో వారందరికీ కూడా తెలియజేసి చెప్పి రాబోయేటటువంటి ఎన్నికల్లో నారాయణ గారికి ఓటే సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని అందరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది మేడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పంచుకున్న సందర్భాలు ఏదైతే గతంలో రోడ్స్ ఉన్నాయో గతంలో అరవై వేలు డెబ్బై వేలు ఉన్న అంకణం ఈరోజు నారాయణ గారు అయిన తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసి దాదాపు ఈరోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు అంకణం ఇక్కడ పలుకుతా ఉందంటే నారాయణ గారు అదేవిధంగా నెల్లూరు నగరంలోని రోడ్స్ కానివ్వండి డ్రైన్స్ కానివ్వండి ఎల్ఈడి లైటింగ్ కానివ్వండి ఏసీ బస్ షెల్టర్లు కానివ్వండి నుడా పరిధిలో వచ్చేటటువంటి పార్కులు డెవలప్మెంట్ కానివ్వండి ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నారాయణ గారు చేశారు ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఓటు అడుగలిగే హక్కు ఈరోజు నారాయణ గారికే ఉంది